స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా జాయింట్ కలెక్టర్, సంబంధిత అధికారులు, రిటైల్ అమ్మకందారులతో సమావేశమై బహిరంగ మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధర స్థిరీకరణపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల యొక్క ధరల పెరుగుదలను నియంత్రించడంలో భాగంగా జిల్లాలోని అన్ని రైతు బజార్లు, డీమార్ట్, రిలయన్స్ సూపర్ మార్కెట్ల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి రేట్ల వివరాలను అందరికీ కనబడేలా బోర్డులను డిస్ప్లే చేయాలన్నారు. బియ్యం, కందిపప్పును ప్రజానీకానికి మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకు అమ్మకాలు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశించారు. ప్రత్యేక కౌంటర్లో అమ్మే బియ్యం మరియు కందిపప్పు వివరాలు ఈ క్రింద విధంగా తెలియజేశారు. స్టీమ్ రకం బియ్యం కిలో ఒకటికి నలభై తొమ్మిది రూపాయలు, ముడి రకం బియ్యం కిలో ఒకటికి నలభై ఎనిమిది రూపాయలు, కందిపప్పు దేశవాళీ కిలో ఒకటికి నూట అరవై రూపాయల అమ్మకాలు జరగాలని ఆదేశించారు. జిల్లాలో పప్పుల వ్యాపారం చేస్తున్న అందరూ హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులు ఈ నెల పన్నెండో తేదీలోగా వారి వద్ద ఉన్న అన్ని రకాల పప్పుల నిల్వలను భారత ప్రభుత్వం వారి వెబ్ పోర్టల్లో నమోదు చేయాలని ఆదేశించారు. ఇందుకు అవసరమైన చర్యలను చేపట్టేందుకు మార్కెటింగ్, సివిల్ సప్లై శాఖ రైస్, పప్పులు, ఆయిల్, కూరగాయలు, రిటైల్ వ్యాపారస్తులకు ఉల్లి, టమాటా ధరల నియంత్రణ చేపట్టాల్సిన చర్యలపై పలు సూచనలు జారీ చేశారు. రాబోయే వర్షాకాలం మరియు ప్రకృతి విపత్తులను దృష్టిలో ఉంచుకుని నిత్యావసర ధరలు పెరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. కొంతమంది వ్యాపారస్తులు నిత్యావసర వస్తువులు ఇష్టానుసారంగా విక్రయించడం జరుగుతుందని, అలా జరగకుండా ప్రజలకు మంచి చేయాలని, సేవాతత్వం అమ్మకదారులకు ఉండాలని జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణాదిత్య కోరారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Z Venkateswararao, D S O N Saroja, civil supply జిల్లా manager T Sivaram Prasad, D R D A P D M S S Venugopal, A S O M Ravishankar, రైతు బజార్లు, ఎస్టేట్ అధికారులు, వర్తక సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
దాని మీద ఒకటి డిస్కస్ చేయాలి. డ్రింకింగ్ వాటర్ గురించి అవన్నీ కూడా మాట్లాడడానికి మనం మీట్ అయ్యాము. ఈ next three months rain rainy సీజన్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా M P D Os, E O R Ds, panchayat secretary secretaries, A R W S అంతా కూడా మీరు ఎఫెక్టివ్గా మానిటర్ చేసుకోవాలి. గుడ్ టీమ్ వర్క్. ముఖ్యంగా ఇప్పుడు క్లీన్లీనెస్ అండ్ హైజీన్ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. దట్ ఈ గ్రామ పంచాయత్స్లో cleaning morning five thirty to eleven o'clock cleaning కానీ ఈవినింగ్ క్లీనింగ్ అనేది ఖచ్చితంగా జరగాలి. All the concern panchayat secretaries, E O R Ds, మీరంతా కూడా జాగ్రత్తగా టైంకి వెళ్ళి అది జరుగుతుందా లేదా అనేది చూసుకోవాలి. నేను ఈ గార్బేజ్ లిఫ్టింగు, డ్రైన్స్ క్లీనింగ్ ఇవన్నీ కూడా చాలా పర్టిక్యులర్గా ఉంటాను. Please note this point. అలాగే ఈ విలేజెస్లో ఉండే ఎస్టాబ్లిష్మెంట్స్, కొన్ని చోట్ల పెద్ద విలేజెస్ ఉంటాయి, అక్కడ మీకు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఉంటాయి. వాళ్ళ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అండ్ రెస్టారెంట్స్, చిన్న చిన్న షాప్స్ వాళ్ళు కూడా వాళ్ళ షాప్స్ ముందు గార్బేజ్ ఎక్కువ పైలప్ అవ్వకుండా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది.
అలాగే ఇప్పుడు market yards, schools, anganwadi centres, ఎక్కువ పబ్లిక్ గ్యాదరింగ్ అయ్యే places like churches, temples, mosques దగ్గర కూడా ఈ క్లీన్లీనెస్, హైజీన్ అనేది ఉండేటట్టు చూసుకోవాలి. ముఖ్యంగా మార్కెట్ యార్డ్స్, మన విలేజెస్లో ఉండే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉండే చోట క్లీన్లీనెస్ అనేది ఉండాలి. అక్కడ ప్రాపర్గా గార్బేజ్ లిఫ్ట్ చేయాలి. గార్బేజ్ అంతా పైలప్ అయిపోయి కరెంట్ స్తంభాలకి దగ్గర పైలప్ అయిపోయి, లేకపోతే రోడ్డు పక్కన పైలప్ అయిపోయి ఉండేటట్టు. అలాగే డీసిల్టింగ్ ఆఫ్ these drains అన్ని కూడా టైం జరిగేటట్టు చూడండి. ఆ, ఎక్కడైతే మార్కెట్ యార్డ్స్లో ఇది వెట్ డికంపోజిషన్ అది ఉంటుందో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ, ఈ డికంపోజిషన్ ఏరియాస్ మనకి డ్రింకింగ్ వాటర్ సోర్స్ దగ్గర ఉన్నప్పుడు కూడా you need to focus on that. జాగ్రత్తగా సెపరేట్ చేస్తే అది దూరంగా పెట్టి అక్కడ క్లీన్గా ఉండేటట్టు చూడండి. మీరు సెపరేట్గా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్కూల్స్, అంగన్వాడీస్, మార్కెట్ యార్డ్స్, స్కూల్స్లో ఎక్కడ.